ఏ కంపెనీ వాళ్ళదంటే నవధాన్య సీడ్స్ వాళ్ళది చిత్రాంగి. చిత్రాంగి అనేది తేజ వెరైటీ. ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చాము. మన నవధాన్య వాళ్ళది అంతకుముందు సంపంగి, స్కంద అనే వెరైటీ మనకు తెలుసు. ఈ సంవత్సరం కొత్తగా చిత్రాంగి అనే వెరైటీని అడవిదేరపల్లి, నల్గొండ జిల్లా, తెలంగాణలో పెద్దంటి రామూర్తి గారికి ఒక అర ఎకరానికి శాంపుల్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇప్పుడు మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి ఇక్కడికి? చిట్లగుంట్ల అంటే ఎక్కడి నుంచి వస్తుంది?
నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు జిల్లా పదర మండలం.
ఒక్కళ్ళు ఒక్కళ్ళు మాట్లాడండి అన్న.
పదరా మండలం, చిట్లగుంట్ల విలేజ్, నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు.
అక్కడి నుంచి మీరు ఇక్కడికి వచ్చారు. ఇదేంది ఫీల్డ్ చూడడానికి. ఇప్పుడు ఎలా అనిపిస్తుందా మీకు ఈ వెరైటీ చిత్రాంగి చూసిన తర్వాత?
బాగుంది.
బాగుందంటే ఇది వచ్చి తేజ వెరైటీ అన్న. మీ ఏరియాలో ఎక్కువ ఏ వెరైటీ వేస్తారు?
మా నాటు రకాలు.
నాటు రకాలు వేస్తారు కదా. ఇప్పుడు తేజ చూశారు కదా, మీకు ఈ వెరైటీలో మీరు ఏం గమనించారన్న? ఈ వెరైటీలో కాపు ఎక్కువగా ఉంది,
కాపు ఎక్కువ వచ్చింది. ఆ తాలుగాయ లేదు.
కాయ మచ్చ లేదు, తాలు లేదు,
స్టెప్ బై స్టెప్ బాగా కాసింది.
కంకలు కంకలుగా రెండు స్టెప్పులు కాసి ఉంది ఇప్పటికి. ఇంకా ఇంకోటి ఏంటంటే మనం ఇది గమనించుకుంటే ఈ తోటలో గుబ్బ ముడత తక్కువ, నల్లి లక్షణాలు తక్కువ, దీనికి తాలు శాతం తక్కువ. ఈ మూడు తగ్గిపోతే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన దిగుబడి వస్తుంది. నవధాన్య వాళ్ళది చిత్రాంగి ఈ వెరైటీ యొక్క లక్షణం అలాంటిది అనమాట. మనకు బొబ్బరం తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది, తాలు శాతం చాలా తక్కువ. ఇప్పుడు మనం ఫిబ్రవరిలోకి వచ్చేసాం. ఫిబ్రవరి అంటే చాలా వరకు తోటలు నల్లి వచ్చి తిరిగిపోతూ ఉన్నాయి. కానీ ఈ తోట చూసుకోవచ్చు, ఇంకా ఆరోగ్యంగా ఉంది. కళ్ళు చెదరల తోటకి ఆరోగ్యంగా ఉంది.
మీతో పాటు రైతు కూడా ఇక్కడే ఉన్నాడు. మీరేమన్నా దూరం నుంచి వచ్చారు కాబట్టి రైతుని ఏమన్నా అడగాల్సి ఉంటే అడగండి. ఎట్లా ఏంది ఈ వెరైటీ ఏంది, మీరు ఇట్లా ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, మీకున్న డౌట్లు ఏమైనా ఉంటే రైతు ఇక్కడే ఉన్నాడు, మీరు ఒకసారి అడగచ్చు.
అడుగు ఎక్కడన్నా అడగానా నువ్వే?
అంజాడు అడగండి. ఎట్లా చేసిర్రు ఏంది పిల్లలు?
అన్న, ఈ సంవత్సరం వేసారా?
ఈ సంవత్సరం ఫాతిమా సీడ్ దగ్గర రెండు సంతలు తెచ్చినాము.
ఎంత ఎంత?
ఈ సంవత్సరం చిత్రాన్ని మంచిగా ఉంది. వేసిన కాంచి నల్లి లేదు, బాగుంది. ఫస్ట్ నుంచి కూడా నల్లి రాలేదు. ఫస్ట్ నుంచి కూడా వేసిన కాంచి కూడా బాగా చిక్కదనంగా కాపు మంచిగా వచ్చింది. బాగా ఇబ్బంది లేకుండా వేసుకోవడానికి ఇబ్బంది నాకైతే మంచిగా అనిపించింది, మంచిగా ఉంది.
మీకు ఎత్తున ఎవరు చెప్పారు మీకు చేసుకోమని?
పాది ఫాతిమా సీడ్స్ కొట్టోళ్ళు చెప్పారు,
కొట్లో వాళ్ళు కొత్త వెరైటీని చెప్పించారు నీకు, అంటే వాళ్ళ మీద నమ్మకంతో తీసుకున్నావు.
ఇచ్చి చెప్పించారు. నమ్మకంతో చెప్పు తీసుకున్నా.
అంతకుముందు ఎప్పుడు చూడలే వెరైటీని, నమ్మకంతో తీసుకున్నావు.
చూడలే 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 వాళ్ళు చెప్పిన దానితో నమ్మకంతో తీసుకున్నా.
అంతకుముందు ఇప్పుడు నీ నమ్మకం ఇచ్చావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది తీసుకున్నాక?
నాకు మంచిగా అనిపించింది, బాగుంది కాబట్టి రైతులకు చెబుతున్నాను నేను కూడా.
బాగుంది, మా నమ్మకం అనేది బాగుంది అన్నావు.
బాగుంది.
ఇప్పుడు ఈ తోట పెట్టుబడి ఎలా పెట్టావు? మందు కట్టలు ఎన్ని వేసావు సుమారు దీనికి?
నేను ఇరవై కట్టలు వేసిన ఎకరన్నర చేనుకి
ఈ ఎకరన్నర తోటకి ఇరవై కట్టలు పెట్టావు.
ఇరవై కట్టలు పెట్టా.
ఇప్పుడు మందులు ఎలా కొడతావు నువ్వు? ఎన్ని రోజులు కొడతావు?
మందులు ఐదు ఆరు రోజులకు ఒకసారి కొడతా.
ఐదు నుంచి ఆరు రోజులకు ఒకసారి మందు కొడతా వస్తావు.
ఐదు ఆరు రోజులకు ఒకసారి
అదండి రైతు. సుమారు ఇప్పుడు ఎన్ని తల్లు పెట్టుంటారండి మీరు?
తళ్ళు ఆరు తళ్ళు పెట్టా.
ఆరు తల్లు నీళ్ళు పెట్టారు. రైతు ఏమంటారంటే ఒక ఎకరన్నర తోట ఇది, ఇందులో ఒక అరెకరం మన కొత్త వెరైటీ ఇచ్చాము, ఒక వెరైటీ పాత వెరైటీ సంపంగి, అది
ఇంకో వెరైటీ కూడా సంపంగి ఇచ్చామండి. సంపంగి కూడా బాగానే ఉంది, అటుపక్క ఉంది. దాంతోపాటు చిత్రాంగి అని కొత్త వెరైటీ ఇచ్చాం, ఇటు పక్క ఉంది. అది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది. అయితే మీరు అంత దూరం నుంచి కూడా రావడం కారణం ఏంటంటే మీరు ఇప్పుడు దాకా కూడా ఓపీ రకాలు వేసుకుంటా ఉన్నారు, కొంచెం నల్లికి ఇబ్బంది పడతా ఉన్నారు.
నాటకాలు.
తేజాలు వేసే అవకాశం ఉంది, తేజాలు వేసుకోవాలి.